ప్రాయశ్చిత్తము నాకు దొరికెను యోబు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం ఆత్మీయ స్వస్థత అంటే మన శరీరానికి క్రీస్తు శిరస్సై ఉండటమే మన దేహంలో క్రీస్తు ప్రాణమై ఉండటమే మన అవయవాలన్నీ క్రీస్తు శరీరంగా రూపొంది మనలో క్రీస్తు జీవం ప్రవహించటం పునరుద్ధాన శరీరంలాగా రూపాంతరం పొందటం ఇదే ఆత్మకు స్వస్థత క్రీస్తు మరణం నుండి తిరిగి లేచి శరీరాన్ని ధరించుకుని మహిమలో తండ్రి కుడిపార్శ్వాన ఆసీనుడైన సత్యమే ఈ ఆత్మీయ స్వస్థత సజీవుడైన ఆ క్రీస్తు తన లక్షణాలన్నిటిలో శక్తి అంతటిలో మనవాడయ్యాడు మనం ఆయన శరీరంలోని అవయవాలం ఆయన శరీరపు మాంసం ఎముకలు మనమే మన నెమ్మే స్వంతం చేసుకోగలిగితే ఆయన జీవం మనదవుతుంది దేవా నా శరీరం ప్రభువు కోసమని నా ప్రభుయే నా శరీరమని తెలుసుకునేలా సహాయం చెయ్యి నీ దేవుడైన యహోవా నీ మధ్య ఉన్నాడు ఆయన శక్తిమంతుడు జఫన్యా మూడవ అధ్యాయం పదిహేడవ వచనం దాదాపు పాతికేళ్ల క్రితం ఒక సందర్భంలో నా మనస్సు పూర్తిగా అలిసిపోయి పనిచేయలేని స్థితికి వచ్చేసింది అప్పుడు ఈ వాక్యమే దైవికమైన స్వస్థత గురించిన సత్యాన్ని నాకు గుర్తుచేసింది తెరచిన నా హృదయపు గుండా క్రీస్తు ప్రవేశించి క్షణ క్షణమూ దాన్ని శక్తితో నింపి జీవం పోసి తన వ్యక్తిత్వపు సన్నిధితో శక్తితో ఆవరించి నన్ను మొత్తంగా నూతనపరిచాడు అటుపైన దేవుడు నావాడే ఆయన్ను ఎంత మట్టుకు నాలో ఇముడ్చుకోగలనో అదంతా నాసత్తే ఈ మహాశక్తిమంతుడైనవాడే మనలో నివసించే దేవుడు గ్రహాలకు సూర్యుడు ఎలా కేంద్రస్థానమో అలాగే నాకు కేంద్రబిందువై తండ్రిగా కుమారునిగా పరిశుద్ధాత్మగా గొప్ప శక్తికారకమై ఉత్తేజపరుస్తూ ఉన్నాడు నాలో నా భౌతిక శరీరం మధ్య ఆయన పీఠమేసుకుని కూర్చుని ఉన్నాడు నా శిరస్సు మధ్యలో ఆయన ఉన్నాడు ఇది ఇరవై సంవత్సరాలుగా నా జీవితంలో నేను అనుభవించే వాస్తవిక అనుభవం ఈ సత్యం ఇంకా ఇంకా స్థిరపడి ప్రస్తుతం నా డెబ్భయవ ఏట నేను ఇంకా ముప్పై సంవత్సరాల యువకునిలా హుషారుగా ఉండగలిగేలా చేసింది ఇప్పుడు నాలో ఉన్నది దేవుని బలమే నేను గతంలో చేయగలిగిన దానికన్నా మానసికంగానూ శారీరకంగానూ రెండింతలు పనిచేస్తున్నాను నా భౌతిక మానసిక ఆధ్యాత్మిక జీవితం ఊటబావిలాగా ఎప్పుడూ నిండుగా ఉంటుంది అన్ని రకాలైన వాతావరణాల్లోనూ ప్రయాణాలు చేస్తూ రాత్రింబగలు బోధిస్తూ పని చేయగలుగుతున్నాను